అప్పుడు సమంత చేసిన పనిని ఇప్పుడు శ్రుతి రిపీట్ చేశారు. ఇద్దరు చెన్నై ముద్దుగుమ్మలు ఒకేలా ఎందుకు డెసిషన్ తీసుకున్నారు? అప్పట్లో శామ్ విషయంలో అయితే ఏం జరిగిందో అందరికీ తెలుసు. మరి ఇప్పుడు శృతికి ఏమైంది? అడుగు పెట్టినట్టే పెట్టి ఎందుకు డ్రాప్ అయినట్లు? ఇంతకీ ఏ విషయం గురించి చెప్తున్నానా అని ఆలోచిస్తున్నారా? ఇదో ఇంటర్నేషనల్ ఇష్యూలేండి. డీటెయిల్గా మాట్లాడుకుందాం, వచ్చేయండి.
సమంత ఓ హాలీవుడ్ సినిమాకు సైన్ చేశారట అనేది అప్పట్లో ఓ రేంజ్లో వైరల్ అయిన వార్త. The arrangements of love నవల ఆధారంగా ఈ సినిమాని తెరకెక్కించాలన్నది మేకర్స్ ప్లాన్. అన్నీ ఓకే అయిన తర్వాత మయోసైటిస్ కారణంగా ప్రాజెక్టుకి గుడ్ బై చెప్పేశారు శామ్. ఇప్పుడున్న ఆరోగ్య పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకుని ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకుంటున్నానని ఓపెన్ స్టేట్మెంట్ కూడా ఇచ్చేశారు. ఈ ప్రాజెక్టులో హీరోయిన్గా ఎవరు చేస్తారా అని ఎదురు చూస్తున్న వారికి శృతి హాసన్ పేరు వినిపించింది. సినిమాలో కంటెంట్ కన్విన్సింగ్గా ఉంటే ఎలాంటి జోనర్లో అయినా చేయడానికి అడ్డు చెప్పరు Shruti Haasan. Romantic comedy cinema Chennai Story కూడా ఆమె గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. మొన్నటికి మొన్న ఈ సినిమా షూటింగ్ స్టార్ట్ అయిందంటూ సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు శృతి హాసన్. లాస్ట్ ఇయర్ వరుస సినిమాలతో మెప్పించిన ఈ బ్యూటీ ఈ ఏడాది ఇంటర్నేషనల్ ప్రాజెక్టుతో దుమ్ము దులిపేస్తారని అందరూ ఎగ్జైట్ అయ్యారు. అయితే ఫ్యాన్స్ ఆశల మీద నీళ్లు జల్లే వార్తొకటి వైరల్ అవుతోంది. చెన్నై స్టోరీ నుంచి శృతి కూడా తప్పుకున్నారన్నది లేటెస్ట్ న్యూస్. శామ్ విషయంలో కనీసం ఏం జరిగిందో ఓ క్లారిటీ ఉంది. కానీ శృతి హాసన్ ప్రాజెక్ట్ నుంచి ఎందుకు బయటకొచ్చినట్టు అని ఆరా తీస్తున్నారు నెటిజన్లు.